Hello friends, welcome to my channel iZoom360. ఇవాళ వీడియోలో వచ్చేసి ఫ్రెండ్స్, నేను gudlavalleru కాలేజ్లో జరుగుతున్న సంఘటన గురించి అయితే మాట్లాడబోతున్నాను. సో ఈ వీడియోని ఫస్ట్ నుండి లాస్ట్ వరకు అయితే చూడండి, ఎందుకంటే దీంట్లో కొన్ని నేను ఇంపార్టెంట్ టాపిక్స్ అయితే చెప్తున్నాను. సో ఈ ఇన్ఫర్మేషన్ చాలా యూస్ఫుల్గా ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీరు అందరు కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూడండి. అలాగే నా ఛానల్ని ఇంతవరకు మీరు ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకపోయింటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఇక టాపిక్లోకి వెళ్ళిపోతే నేను రేజ్ చేసే పాయింట్స్ ఏంటంటే ఫ్రెండ్స్, ఈ సిచ్యువేషన్లో మన స్టూడెంట్స్ వచ్చేసేమో కంపల్సరీగా అక్కడ hidden cameras ఉన్నాయని అయితే చెప్తున్నారు. అలాగే కానీ డిపార్ట్మెంట్ ఆఫ్ పోలీసే కానీ లేకపోతే పొలిటీషియన్సే కానీ వాళ్ళందరూ వచ్చేసేమో అక్కడ ఏమీ లేదు అని అయితే చెప్తున్నారు. సపోజ్ అక్కడ నిజంగానే ఏమీ లేదు అనుకుందాము, మరి ఇంత గొడవ అవుతున్నప్పుడు ఎస్పెషల్లీ స్టూడెంట్స్ అన్నాక హై లెవెల్ సిచ్యువేషన్ కాబట్టి మన పొలిటీషియన్సే కానీ మన పోలీస్ వాళ్ళే కానీ దీన్ని ఎస్కలేట్ చేసి ఫర్దర్గా నెక్స్ట్ లెవెల్ డిపార్ట్మెంట్కి ఎందుకు ఇవ్వట్లేదు అంటే cbi inquiry చేయొచ్చు కదా దీని మీద. దీని గురించి ఇంకా ఫర్దర్గా నేషనల్ లెవెల్ నుంచి ఎవరినైనా తీసుకొని వచ్చి రివ్యూ చేపియచ్చు కదా థర్డ్ పార్టీ నుంచి. ఇక్కడ మనం పొలిటీషియన్స్ ని నమ్మడానికి కొంతమంది ఇబ్బంది పడుతున్నారు కదా. సో chandrababu naidu గారిని అండ్ లోకేష్ గారిని మనం ట్రస్ట్ చేయొచ్చు, ఎందుకంటే వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యారని నేనైతే అనుకోవట్లేదు పర్సనల్ గా. కాకపోతే ఇదేమైందంటే కింద లెవెల్లో సమ్వేర్ ఏదో ప్రాబ్లం వచ్చింది, ఎవరో చేసి ఉండొచ్చేమో అన్న ఒక అనుమానం అయితే ఉంది అందరికీ. సో ఈ అనుమానం పోగొట్టడానికి మరి వీళ్ళు అథారిటీ ఫిగర్స్ కాబట్టి cbi inquiry లాంటివి అయితే అడగచ్చు కదా. ఎస్పెషల్లీ పోలీస్ వాళ్ళు, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వాళ్ళు ఏమేమి ఫైండింగ్స్ చేశారనేది పబ్లిక్ స్టేట్మెంట్స్ ఇవ్వడమే కాకుండా దీన్ని ఫర్దర్ గా రివ్యూకి cbi inquiry అట్లా ఇవ్వచ్చు కదా థర్డ్ పార్టీకి. నేషనల్ లెవెల్లో వాళ్ళకి ఇస్తే అప్పుడు ప్రజల్లో ఒక నమ్మకం అనేది వస్తుంది, మన పొలిటీషియన్స్ ని నమ్ముతారు. సరే, ఇది పక్కన పెడితే ఫ్రెండ్స్, అసలు ఈ hidden cameras కామన్ మ్యాన్ కి ఎందుకు దొరుకుతున్నాయి? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇట్లాంటి టెక్నాలజీ అనేది నా ఒపీనియన్ పరంగా అయితే ఓన్లీ సీనియర్ పోలీస్ ఆఫీషియల్స్కి ఉండాలి, లేదా cbi వాళ్ళకు ఉండాలి, లేదా ఒక మిలిటరీ పరంగా ఏదైనా ఇన్వెస్టిగేషన్ చేసే వాళ్ళకు ఉండాలి. కానీ కామన్ మ్యాన్కి ఇలాంటి టెక్నాలజీ అవసరం లేదు కదండి. ఇట్లాంటి టెక్నాలజీ కామన్ మ్యాన్కి అసలు ఎందుకు అందజేస్తున్నారు? దీని మీద ఎందుకు కంట్రోలింగ్ లేదు? ఎందుకంటే ఇది నేను చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అమెజాన్లో మీరు ఈ కెమెరాస్ అన్ని కొనుక్కోవచ్చు అనమాట. ఇది చాలా సింపుల్ ప్రాసెస్, నేను మీకు చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. చాలా తక్కువ రేటుకి కూడా దొరుకుతున్నాయి ఇవి. ఒక 10,000 మీ చేతిలో ఉంటే చాలు, ఈ hidden cameras అనేవి ఎవరైనా అఫోర్డ్ చేయగలుగుతారు. అవి ఒకవేళ మీ చేతికి వచ్చినట్లయితే అవి ఎక్కడైనా పెట్టేయచ్చు అనమాట. ఎందుకంటే ఇవి చాలా సింపుల్గా ఉంటాయి. సో చూస్తే మీరు ఒక ప్లగ్ లాగా ఉంటుంది, ఒక స్మోక్ డిటెక్టర్ లాగా ఉండొచ్చు, లేదా ఒక ఫ్లవర్ వేజ్ లాగా ఉండొచ్చు, ఒక పెన్నులో ఉండొచ్చు, లేదా ఒక వాచ్ లో ఉండొచ్చు, లేదా ఒక బటన్ లో ఉండొచ్చు, లైక్ మన షర్ట్ బటన్స్ ఉంటాయి కదా, లేదా ఒక లైట్ బల్బ్ లో ఉండొచ్చు, లేదా ఒక షవర్ హెడ్ లోనే ఉండొచ్చు. ఇట్లా ఏదైనా రకరకాలుగా దీన్ని ప్రొడ్యూస్ చేయొచ్చు. ఇంకా కస్టమ్ ఆర్డర్స్ ఇస్తే దీన్ని ఫర్దర్ గా మనకి కావాల్సిన దాంట్లో కూడా ఫిట్టింగ్ చేసి ఇచ్చే అవకాశం కూడా ఉంది అనమాట. సో అది పక్కన పెట్టేస్తే నేను అట్లీస్ట్ మనకి ఇమీడియట్ గా అవైలబుల్ ఉన్న ప్రోడక్ట్స్ అయితే ఇక్కడ చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇన్ని రకాల ప్రోడక్ట్స్ మన చేతికి అందుబాటులో ఉన్నాయి. ఏ కామన్ మ్యాన్ అయినా కూడా ఇది కొనుక్కొని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాడేసుకోవచ్చు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇది తీసుకుని వెళ్ళి ఏదైనా ఒక హోటల్ రూమ్లో బాయ్ జస్ట్ పనిచేసే వాళ్ళు, ఓనర్ కాకపోయినా అక్కడ పనిచేసే వాళ్ళకి ఇది దొరుకుతుంది కాబట్టి వాళ్ళు ఏ హోటల్ రూమ్లలో అయినా పెట్టేయచ్చు. అది ఓనర్కి కూడా తెలియదు కదా. సో ఇలాంటి సిచ్యువేషన్స్ చాలా ఉన్నాయి. ఎందుకంటే చాలామంది ప్రయాణం కొద్దీ వేరే వేరే ఊర్లకు ట్రావెల్ చేసేటప్పుడు హోటల్ రూమ్లలో కూడా ఉంటూ ఉంటారు కదా. అలాగే వెకేషన్ పరంగా వేరే వేరే రూమ్లలో ఉండాల్సి వస్తుంది కదా ఒక్కొక్కసారి. కానీ మనం ఏదో కస్టమర్ లాగా వెళ్తాం, ఆ ఓనర్ ఏమో ఏదో ఓనర్ లాగా ఇస్తాడు మనకి రూము, కానీ అక్కడ కింద పని చేసే వాళ్ళకే ఇట్లాంటి ఆలోచనలు వస్తాయి ఒక్కొక్కసారి. వాళ్ళు ఈ టెక్నాలజీని కొంచెం బ్యాడ్గా కూడా ఉపయోగించవచ్చు కదా. సో ఇలాంటి సిచ్యువేషన్స్ ఉండకుండా ఉండాలంటే మన గవర్నమెంట్ అఫీషియల్స్ కూడా దీన్ని ఆలోచించి ఇలాంటి డివైజెస్ని కంట్రోల్ ఎన్వైర్న్మెంట్లో అయితే పెట్టాలి. అండ్ దీన్ని లోకల్ లెవెల్లోనే కాకుండా నేషనల్ లెవెల్లో ఇట్లాంటి చేస్తే బాగుంటుందని అయితే నేను అనుకుంటున్నాను. అఫ్ కోర్స్ ఇది కొంచెం ఓవర్ స్ట్రెచ్ అనుకోండి, కానీ అంత స్టెప్ మన గవర్నమెంట్ తీసుకోవాలి. ఎందుకంటే ఇలాంటి పరిస్థితులు మళ్ళీ ఫ్యూచర్లో రాకుండా ఉండాలి అంటే ఇవాళ ఇక్కడ జరిగింది, రేపు ఇంకెక్కడైనా జరగచ్చు. సో అది ఫ్రెండ్స్ ఈ వీడియోలో నేను చెప్పాలనుకుంటున్నది. మీరు ఎవరన్నా నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయింటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి, ఎందుకంటే నేను చాలా కష్టపడి ఈ వీడియోస్ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. మీరు దాన్ని గుర్తించి నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇస్తే నాకు చాలా సంతోషంగా ఉంటుంది. నేను ఇట్లాంటి వీడియోస్ మరిన్ని తెచ్చి మీకు అందజేయగలుగుతాను. కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you very much for watching my video friends. Thank you, bye.